హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీదేవి నివాస్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు హెల్తీగా ఇడ్లీ పిండి, మిగిలిపోయిన ఇడ్లీ పిండితో హెల్తీగా పిల్లలకి స్నాక్స్ లాగా కానీ టిఫిన్ లాగా కానీ ఈజీగా చేసి పెట్టే ఐటమ్ చూపిస్తున్నాను. చూసేద్దాం పదండి. ముందుగా మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో ఒక కప్పు బియ్యం పిండిని తీసుకోండి. ఆ ఒక కప్పు బియ్య పిండిని మిగిలిపోయిన ఇడ్లీ పిండిలో వేసేసి సన్నగా తరుముకున్న పచ్చిమిర్చి, అలాగే సన్నగా తరుముకున్న క్యారెట్ వేసుకొని, పిల్లలు మామూలుగా తినరు కదా, ఇట్లా క్యారెట్ ఇందులో వేసుకుంటే మనకి బయటకు కనిపించదు కాబట్టి వాళ్ళు తింటారు. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఈ మూడింటిని వేసి కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి, ఫ్లేవర్కి చాలా బాగుంటుంది. తింటాను అనుకుంటేనే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. కానీ కొత్తిమీర వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. సో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ మంచిగా ఇడ్లీ పిండిని కొంచెం లూజ్ చేసుకోండి, మరీ లూజ్ చేసుకోమాకండి. లైట్గా దిబ్బ రొట్టెలు వేసుకుంటాను చూడండి, అలా లైట్గా వాటర్ పోసుకుంటూ మంచిగా కలుపుకోండి. ఇదంతా కలిపేసుకొని మంచిగా మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల సేపు రెస్ట్ ఇవ్వండి దానికి. ఈలోపు మనం ప్యాన్ వేడి చేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకొని అది మంచిగా హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా ఒక 2 దోశల్లాగా పోసుకోండి, పలసగా. మరీ బాగా రుద్దమాకండి, లైట్గా అలా ప్రెస్ చేయండి, అంతే అంతే అండి. ఒక చుక్క ఆయిల్ వేసుకొని అటువైపు ఇటువైపు కాల్ చేసుకొని ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. దీంట్లోకి పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ ఏ చట్నీ వేసుకున్నా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే మా పిల్లలు తింటున్నారు కాబట్టి చెప్తున్నాను ఇంత నమ్మకంగా. తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కంపల్సరీ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి, తప్పకుండా ట్రై చేయండి. క్యారెట్, కొత్తిమీర మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా? Bye friends.